యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం శుభాలు తెలియపరుస్తూ, తండ్రి ఈ దినమంతా మనందరినీ ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. ఒక పాట విందాం, పరమ తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా. నా హృదయమా నా మెస్సయ్యా, నా హృదయమా నా మెస్సయ్యా, ప్రతి హృదయ నాదం నీదేనయ్యా. రారాజువై నా హృదయ రాజ్యములో ప్రతిరోజు నీవు కొలువుండాలయ్యా. నా హృదయమా నా మెస్సయ్యా, ప్రతి హృదయ నాదం నీవే మెస్సయ్యా. రారాజువైనా హృదయ రాజ్యములో ప్రతిరోజు నువ్వు కొలువుండాలయ్యా. ప్రతిరోజు నువ్వు కొలువుండాలయ్యా. నా హృదయమా నా మెస్సయ్యా, ప్రతిరోజు హృదయములో కొలువుండాలయ్యా. నా హృదయమా నా మెస్సయ్యా, ప్రతి హృదయ నాదం నీవే మెస్సయ్యా.
నీ పేరు మాకు కావాలి, నీ రూపం మాలో రావాలి, నీ కొరకై మేము బ్రతకాలి, మా కొరకై నీవు నిలవాలి. నీ పేరు మాకు కావాలి, నీ రూపం మాలో రావాలి, నీ కొరకు మేము బ్రతకాలి, మా కొరకు నీవు నిలవాలి. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, యుగ పురుషుడా, పురుషోత్తముడా, పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, యుగ పురుషుడా, పురుషోత్తముడా, నా హృదయమా, నా మెస్సయ్యా, ప్రతి హృదయ నాదం నీదేనయ్యా. రారాజువై నా హృదయ రాజ్యములో ప్రతిరోజు నువ్వు కొలువుండాలయ్యా, ప్రతిరోజు నువ్వు కొలువుండాలయ్యా. నీ రాజ్యం మాకు కావాలి, నీ తేజం మాకు రావాలి, నీ పాలనలో బ్రతకాలి, మా ఆలయానికి నిలవాలి. నీ రాజ్యం మాకు కావాలి, నీ తేజం మాకు రావాలి, నీ పాలనలో బ్రతకాలి, మా ఆలయానికి నిలవాలి. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, యుగ పురుషుడా, పురుషోత్తముడా, పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, యుగ పురుషుడా, పురుషోత్తముడా. నా హృదయమా నా మెస్సయ్యా, ప్రతి హృదయనాదం నీదేనయ్యా. రారాజువై నా హృదయ రాజ్యములో ప్రతిరోజు నువ్వు కొలువుండాలయ్యా. నా హృదయమా నా మెస్సయ్యా, ప్రతి హృదయనాదం నీదేనయ్యా. రారాజువై నా హృదయ రాజ్యములో ప్రతిరోజు నువ్వు కొలువుండాలయ్యా. మా హృదయము మా హృదయంలో ప్రతిరోజు నీవు కొలువుండాలయ్యా. ప్రతిరోజు మా హృదయములో కొలువుండాలయ్యా. హల్లెలూయా. యాశ్వ మెస్సయ్య గారి దివ్యనామంలో పరిశుద్ధుడు, యాశ్వ రక్షకుడైన ఈ శ్రేష్టమైన గ్రంథంలో ఎలోహిం మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఈరోజు కొన్ని వాగ్దానాలు మనం నేర్చుకుంటున్నాం. పరమ తండ్రి అయిన యావే ఇచ్చిన ఈ అధికారాన్ని బట్టి తండ్రి ఇచ్చినట్టు మనకి ఆయన ఒక అద్భుతమైన బహుమానాన్ని మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని ఈ వాగ్దానాల ద్వారా మనం నేర్చుకుందాం. అంశం సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని రాయబడింది. ఎవరికి సంపూర్ణమైన బహుమానం ఇచ్చును? ఎవరు సంపూర్ణమైన బహుమానములో నివసించారు? ఎవరి హృదయములో, ఎవరి యొక్క ఆలోచనలో ఈ గ్రంథం తెలియపరుస్తుందంటే మనందరికీ తెలుసు. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం, యావే నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలీల ఎలోహిం రెక్కల క్రింద సురక్షితంగా నుండునట్లుగా నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమును ఇచ్చును, ఆమెకు ఉత్తరం ఇచ్చును. ఈరోజు నిజంగా రూతు గ్రంథంలో నుండి ఒక అద్భుతమైన మాటలు మనకు తెలియపరుస్తుంది. నయోమి యొక్క జీవితంలో జరిగిన సంఘటన, నువ్వు వెళ్ళిన ప్రాంతం నుండి నిన్ను చంపకుండా నీ భర్తల పిల్లలు చనిపోయినా ఆ ప్రాంతంలో నుండి యావే తండ్రి నిన్ను సురక్షితంగా ఇక్కడ కాపాడాడు కాబట్టి నీకు ఒక బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు. నీ గర్భాన నీ సంతతిలో ఒక యాశ్వమెస్సయ్య అంటే ప్రభువు యొక్క ప్రతిఫలముగా నీకు ఇచ్చటానికి యావే నిర్ణయమైంది కనుక అది బహుమానముగా నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు కనుక నిజంగా ఆ రూతు యొక్క నిజంగా ఆయన చేసినట్టు కార్యాల్లో బట్టి మరి బోయాజు చెప్పే బహుమానాలు ఇచ్చినట్టు ఆ బహుమానాన్ని బట్టి అద్భుతమైన ప్రతిఫలం పొందినట్లుగా నయోమి జీవితంలో ఆశ్చర్యకరమైన జీవితాలను చేసినట్లుగా మనం చూస్తున్నాం. సామెతల గ్రంథంలో మరొక వాగ్దానాన్ని 11:18లో భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమును పొందును. ఈరోజు ఏదైతే మనం విత్తుతామో, ఏ పంట అయితే మనం కొయ్యాలనుకుంటామో ఆ పంటనే మనం విత్తుతాం. ఏ ఇత్తనాలు ఇత్తునో ఆ పంట కోత. కనుక ఇక్కడ రాయబడిన మాట అంటే నీతిని ఇత్తువాడు శాశ్వతమైన బహుమానాన్ని పొందుతాడని లేఖనాల ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ఈరోజు నువ్వు ఏమి విత్తుతున్నావో, నీ ఇంట్లో నీ పిల్లలకు నీ ఇత్తిన చెట్లు ఏ పంట కాయాలనుకుంటున్నావు ఆయన అడుగుతున్నాడు. కాబట్టి శాశ్వతమైన బహుమానం, ఎప్పుడు నిలుచుండే బహుమానం. ఇదన్నా కాపు మానొచ్చు, కానీ ఎప్పుడు ఒక మంచి బహుమానాన్ని దేవుడు నీకు ఏర్పాటు చేశాడు. కాబట్టి నువ్వు నీతిని ఇత్తువాడుగా ఉండాలని ఈరోజు ఈ వాగ్దానాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనంలో యాషువ మెస్సీయనందు ఎలోహిం ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెననియు గురి యొద్దకే పరిగెత్తుతున్నానని రాయబడింది. గురి యొద్దకు మన పరుగు, ఒక ఉన్నతమైన పిలుపునకు మనం పిలిచిన బహుమానం పొందవలెననియు మన తండ్రి దగ్గరకు మనం పరిగెత్తే వ్యక్తులుగా ఉండాలని ఈ వాగ్దానాలు మనకి తెలియపరచబడుతున్నవి. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 24వ వచనంలో పందెపు రంగమందు పరుగెత్తు వారందరూ పరుగుని ఒక్కడ మాత్రమే బహుమానం పొందునని మీకు తెలియను కదా, అటువలనే మీరు బహుమానము పొందవలెనట్లుగా పరుగెత్తుడండి. బహుమానం కొరకు కొంతమంది బహుమానం కొరకు అందరూ పరిగెడతారు, కానీ కొంతమందికి మాత్రమే బహుమానం దొరికింది. ఆ ప్రైజ్ అడబెట్టినప్పుడు, కష్టపడి సావుకిని తెగించినప్పుడు ఆ బహుమానం కొరకు ఎవరైతే వేచి ఉంటారో, దాన్ని పొందాలనుకుంటారో, దాన్ని పొందే వారికి మాత్రం బహుమానం దొరికింది పిల్లారా. కానీ పందెమందు పోరాడేవారు పరిగెత్తే వ్యక్తులుగా మనం ఉండాలి. విశ్వాసంలో, సేవలో, భక్తిలో మనం పరుగులు తీసే వ్యక్తులుగా ఉండాలని లేఖనం తెలియపరుస్తుంది. అయ్యా, పందెమందు నువ్వు వచ్చింది, నువ్వు రక్షకుని అంగీకరించింది యుద్ధమందు పోరాటం కోసమే నిన్ను నన్ను నియమించాడు. కానీ యుద్ధంలో పోరాడరా అంటే నాకు నిద్ర వస్తుందంటే కలిసిద్దా? పోరాడేవాడు ఉరుకులు పెట్టి యుద్ధం చేసి జయాన్ని పొందాలి. లేదన్న నాకు నిద్ర వస్తుందంటే శత్రువుదే జయమైంది. కనుక మనము యుద్ధమందు పోరాడే వ్యక్తులుగా, పరిగెత్తే వ్యక్తులుగా ఉండాలని బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 12వ వచనం, సంతోషించు ఆనందించండి, పరలోకమందు మీ ఫలములు అధికమగునట్లుగా ఇలాగున వారు మీకు పూర్ణమానందము ప్రవక్తలు హింసించిరి అని రాయబడింది. కనుక సంతోషం పరలోకమందు మనకు ఉన్నది కనుక మనం పందెమందు పోరాడే ప్రతి సేవకులు విశ్వాసి మనకి భూలోకంలో ఒకవేళ ఉన్నా లేకపోయినా కానీ సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగునని రాయబడింది. కనుక ఈ భూలోకంలో హింసించబడేవారు ప్రవక్తలు ఎంతోమంది పూర్వమందు చనిపోయినట్లుగా లేఖనాల్లో రాయబడింది. కనుక ఎంతోమంది అపొస్తలులు ప్రాణత్యాగాలు చేశారు. ఈరోజు దేని కొరకు అంటే ఈ సేవ నిమిత్తం అనేక ప్రాంతాలకు యాషువా వారు ఏది చెప్పాడో అదే చేశారు. ఆ సత్యసువార్త మనకు అందించారని లేఖనంలో రాయబడింది. అపొస్తలుడైన పౌలు కొలస్సీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 19వ వచనంలో, శిరస్సును అత్తుకొని ఉండువాడును మీ బహుమానమును అపహరింపకొనుడి, శిరస్సు మూలముగా సర్వశరీరము కీళ్ళు చేతను నరములు చేతను పోషింపబడి అతకబడిన ఎలోహిం వలన కలుగును వృద్ధితో అభివృద్ధి పొందుతున్నది అని రాయబడింది. ఈ శిరస్సుకు ఈ శరీరం అంతా అతుక్కొని ఉండాలి. నరాలు కానివ్వండి, శరీరం కానివ్వండి, మూలమైనది ఈ యొక్క శిరస్సుకు, ఈ దేహానికి తల శిరస్సుగా ఉంది కాబట్టి మన రక్షకుడిని యాషువా వారు మనకు శిరస్సుగా ఉండాలి. మనం ఆయన యొక్క బిడ్డలుగా, ఆయన మేపే గొర్రెలుగా మనం ఉన్నప్పుడు మనం సరైన బహుమానం పొందే వ్యక్తులుగా ఉంటామని, ఆయన శిరస్సుగా మనం అత్తుకొని ఆయన బిడ్డలుగా మనం జీవించాలని లేఖనాల ద్వారా మనం తెలియపరుస్తుంది. కాబట్టి అతకబడినట్టు ఈ శరీరాలు ఏది పోయినా కానీ ఉపయోగం లేదు. సంఘంలో మన సభ్యులుగా, సంఘ బిడ్డలుగా బహుమానం పొందాలని సంఘం చేసే పని సంఘం చేయాలి, సేవకుడు చేసే పని సేవకుడు చేయాలి. తండ్రి దగ్గర బహుమానం పొందాలని విశ్వాసంతో భక్తితో ఎవరైతే ముందుకెళ్తారో సంపూర్ణమైన బహుమానం, ఎవరు ఇవ్వలేని, ఎవరు తీసివేయలేని బహుమానాన్ని మనకి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి అట్టి కృపా ధన్యత ఈ దినమంతయు ఈ వాగ్దానాలన్నీ దీవించబడును గాక. పిల్లలు, మన బహుమానం పొందటానికి ఆయన ఇవ్వబోతున్న బహుమానం అది ఏదైనా పిల్లలు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, గృహాలు కావచ్చు, వాహనాలు కావచ్చు, ఏదైనా మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఆయన యందు ఏం చేయాలంటే పరుగెత్తే వ్యక్తులుగా, భక్తిలో బహుమానం పొందాలనే ఆశతో నీతిని ఇచ్చే వ్యక్తులుగా మనం ఉండాలని కోరుకుంటూ తండ్రి మాటలు దీవించము. మహిమ కలిగిన తండ్రి, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించారో వారిని, వారి కుటుంబాన్ని, పిల్లలు దీవించమని, ఆశీర్వదించమని, వారి యొక్క ప్రయాణాలలోనూ, వారి వివాహ వేడుకల్లోనూ, పుట్టినరోజు కార్యక్రమాలు, సువార్త పరిచర్యల్లోనూ ఈ కార్యక్రమాన్ని ఎందరైతే వీక్షించారో వారిని, వారి పిల్లల కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, మేలుతో నింపని కార్యక్రమం ఎందరైతే వీక్షించారో వారిని ఆశీర్వదించమని యెషువా మెస్సీ గారి నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక షలోమ్ అండి. ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ గురించి తెలియపరచండి. ఎలోహిం మనందరినీ ఆశీర్వదించుగాక.